Hello everyone, welcome back to our channel. ఇదైతే కాకరకాయ అండి, గుత్తి కాకరకాయ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేశారంటే ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే ఇది ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ కాకరకాయలను క్లీన్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇలా చివర్లు కట్ చేసుకోవాలి. అటు చివర ఇటు చివర కట్ చేసుకోండి. మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. చివరి వరకు పెట్టుకోకండి, కొంచెం అటు చివర ఇటు చివర వదిలేసి మధ్యలో ఇలా నైఫ్తో ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకున్నాక ఇందులో స్పూన్ తీసుకొని రివర్స్ చేసుకొని సీడ్స్ తీసేయాలి. అన్ని కాకరకాయలకి ఇలాగే విత్తనాలు తీసి పక్కన పెట్టుకోండి. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలకి ఒక ఎనిమిది వరకు వచ్చాయి. అన్నిటినీ ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం స్టీమ్లో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే వాటర్లో అయినా ఉడికించుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని సాల్ట్, పసుపు వేసి ఈ కాకరకాయలు అన్నీ వేసుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు ఉడికించాను. ఇలా ఉడికించడం పెద్ద ప్రాసెస్ అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా స్టఫింగ్ పెట్టుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. ఇలా ఉడికితే చేదు అనేది ఎక్కువగా ఉండదు, పిల్లలు కూడా తింటారని నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టూ టీ స్పూన్ పల్లీలు వేసుకోండి. పల్లీలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ ధనియాలు, ధనియాలు కొంచెం ఫ్రై అయ్యాక నువ్వులు, ఒక ఏడెనిమిది మెంతులు, ఇవి మంచిగా ఫ్రై అయ్యాక చివర వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కూడా ఫ్రై అయ్యాక ఇవన్నీ తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు మళ్ళీ ప్యాన్ పెట్టుకోవాలి. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు కట్ చేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఉల్లిపాయలు వేసుకున్నాక ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసి వేసుకోండి. సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతుంది ఉల్లిపాయ. ఇప్పుడు ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఒక టమాటో వేసుకోండి. కొంచెం చింతపండు అండి, చూపిస్తున్నాను కదా, హాఫ్ లెమన్ అంతా చింతపండు వేసుకొని మంచిగా కుక్ చేసుకోండి. పసుపు కూడా వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్. ఇదంతా ఇలా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మనం వేయించి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని పొడిలాగా చేసుకోండి. అన్నీ కలిపి మిక్సీ పడితే మిక్సీ అవ్వదు, అందుకని ఇది పొడి చేసుకున్నాక మనం టమాటా మిశ్రమాన్ని కూడా వేసి కొంచెం సాల్ట్ వేసుకోండి. కారం ఎక్కువగానే పడుతుంది, నేనైతే టూ టీ స్పూన్ వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయల్లోకి ఈ స్టఫింగ్ని పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా అన్నింటికి వన్ బై వన్ అప్లై చేసుకోండి. నేను మిక్సీ పట్టిన స్టఫింగ్ అయితే అన్ని కాకరకాయలోకి కరెక్ట్గా సరిపోయింది. ఒక టీ స్పూన్ మిగిలిందండి అంతే. ఈ మిగిలిపోయిన దాన్ని కూడా నేను పైనుంచి వేస్తాను కాకరకాయలు వేసాక. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఆయిల్ వేడయ్యాక అన్ని కాకరకాయల్ని ఇలా వన్ బై వన్ పెట్టుకున్నాక మిగిలిపోయిన స్టఫింగ్ని ఇలా నేను పైనుంచి అడ్జస్ట్ చేస్తున్నానండి.
ఈ స్టఫింగ్లో నచ్చిన వాళ్ళు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో షేక్ చేసుకుంటూ కాకరకాయలను మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయల్ని మనం కాసేపు ఉడికించి స్టఫింగ్ పెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఫ్రై అవుతుంది. ఇదైతే సాంబార్ రోటీ కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.